హాయ్ అండి, వీడియో పెట్టక చాలా రోజులు అయింది కదా. అదేనండి దానికి కారణము నేను ume embroidery mechine అయితే తీసుకున్నాను. ఎంబ్ర కంప్యూటర్ embroidery mechine అనమాట. ఆ మిషన్ తీసుకున్నప్పటి నుంచి నాకు వీడియోలు పెట్టడానికి కుదరడం లేదు. ఎందుకంటే కొత్తగా కాబట్టి దాని డెమో తీసుకోవడం, వర్క్ నేర్చుకోవడము. తర్వాత ఎమ్మన్నే మిషన్ తీసుకున్నాక వన్ వీక్లో వర్క్ నేర్చేసుకున్నాను. తర్వాత ఎమ్మన్నే ఆ గిరాకీ రావడము, దాంతోనే సరిపోయిందనమాట. అందుకే వీడియోస్ పెట్టట్లేదు. మేము తీసుకున్నాక ఫిబ్రవరి టెన్కు వచ్చిందనమాట మిషను. తర్వాత ఒక టూ డేస్కి మిషన్ ఫిట్ చేయడానికి రావడము, తర్వాత నెక్స్ట్ ఒక టూ డేస్కి డెమోకి రావడము, అట్లా సరిపోయిందనమాట. రెండు డెమోలు అయితే ఉంటాయి మొత్తము. మనకు టూ డెమోస్లోనే మొత్తం వర్క్ అర్థమైపోతుంది, నేర్చేసుకుంటామన్నమాట. ఒక డెమో తర్వాత వచ్చేసింది ఆల్మోస్ట్. వాళ్ళు వచ్చి ఒక డెమో ఇచ్చిపోయిన తర్వాత మేము పూజ అది స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే మనకు స్టార్ట్ చేయాలంటే రాదు కదా, వాళ్ళు వచ్చి స్టార్ట్ చేసి చూపించి వెళ్ళిన తర్వాతనే మనం వర్క్ స్టార్ట్ చేయాలన్నమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఏం పూజ చేయకుండా వాళ్ళు వచ్చి చూపించిన తర్వాత మంచి రోజు చూసుకొని చేసామన్నమాట. ఇది వచ్చేసి ఇన్స్టాలేషన్కి వచ్చిన వాళ్ళు మనకు మిషన్ మొత్తం సెట్ చేసి రన్ చేసి చూపించి వెళ్తారనమాట. వెళ్ళి వాళ్ళు మిషన్ స్టాప్ చేసి వెళ్తారు. మొత్తం మిషన్ కండిషన్గా ఉందా లేదా, హెడ్స్ నిడిల్స్ అన్నీ స్టార్ట్ చేసి చూపించి వెళ్తారనమాట. దాని తర్వాత మళ్ళీ డెమోకి ఇంకొకరు వస్తారు. సర్వీస్ అయితే చాలా బాగుంది. ఫోన్ చేసిన ఎమ్మనే రెస్పాండ్ అవుతారు. వచ్చి మనకి ఏ డౌట్ ఉన్నా చూపించి వెళ్తారనమాట. కొత్త కొత్త కదా, కొంచెం ఫస్ట్ అయితే టెన్షన్ పడ్డాము, తర్వాతకి ఫ్రీ అయ్యాను అనమాట, అలవాటు అయిపోయింది. నెక్స్ట్ ఒక టూ డేస్కి ఇంకొక అబ్బాయి డెమోకి అయితే వచ్చేసాడు. చూపిస్తున్నాడు అనమాట. ఇక్కడ స్క్రీన్ పైన ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా వాడాలి, డిజైన్ ఎలా సెట్ చేసుకోవాలి, థ్రెడ్స్ ఎలా సెట్ చేసుకోవాలి, ఇదంతా మనకు ఒక రోజు ఫుల్ డే ఉండి అబ్బాయి చూపించి వెళ్తాడు. తర్వాత తను స్టార్ట్ చేసిన బ్లౌజు కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకొకటి పెట్టి మనకు ఇది మీరు కంప్లీట్ చేయండి అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. మనం అది కంటిన్యూగా ఒక టూ డేస్ త్రీ డేస్ మనం వేస్తూ ఉంటే వర్క్ అర్థమైన తర్వాత సెకండ్ డెమోకి వచ్చేస్తామని చెప్తారు. సెకండ్ డెమోలో ఫైనల్గా మిర్రర్ వర్క్ అది చూపిస్తారనమాట. నాకైతే ఫస్ట్ డెమో తర్వాత మేము ఇలా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము. స్టార్ట్ చేసేసి టెంకాయ కొట్టి మిషన్ స్టార్ట్ చేసి డిజైన్ అయితే మేము వేసాము. ఒక డెమో తర్వాతనే వచ్చేస్తుంది మనకి. ఏమంటే ఫస్ట్ డెమో అవ్వకముందే మనం స్టార్ట్ చేయడానికి రాదు కాబట్టి ఒక డెమో అయిన తర్వాత పూజ అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ మా వారు బొట్లు పెట్టి పూజ చేసి టెంకాయ కొడుతున్నారు చూడండి. ఈ విధంగా అయితే మేము మిషన్ స్టార్ట్ చేసామండి. ఇది మనము ఇంట్లోనే ఉంటూ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వర్క్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను అనమాట. ఫస్ట్ డెమో తర్వాత ఈ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేసాము. ఒక నాలుగైదు బ్లౌజులు వేసిన తర్వాత సెకండ్ డెమోకి వచ్చేసారు. అంతా నేర్చుకున్న తర్వాత ఇది మా ఫ్రెండ్ బ్లౌజ్ అనమాట. తను బ్లౌజ్ వేస్తున్నాను ఫస్ట్. చాలా నీట్గా వచ్చేసింది ఫినిషింగ్ అయితే. సింపుల్ వర్క్ వేయించుకుంది తను, చాలా బాగా వచ్చేసింది. సో ఎలా ఉంది మిషన్ కానీ వీడియో కానీ నచ్చితే like, share, subscribe. Thanks for watching.